అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఆరు గ్యారెంటీల ప్రారంభానికి స్వీకారం, ముహూర్తం ఖరారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఆరు గ్యారెంటీలకు తెల్ల కార్డే కీలకం. తెల్ల రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ దరఖాస్తులు కావచ్చు, ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలకి అర్హులు అన్నట్టు ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగిందనమాట కాంగ్రెస్ గవర్నమెంట్. తెల్ల కార్డే తెల్ల కార్డే ప్రామాణికం, ఆరు గ్యారెంటీలకు అదే కీలకం. త్వరలో ధరణి ప్రక్షాళన, కలెక్టర్లు ఎస్పీల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు, విలేకరుల సమావేశంలో మంత్రి పొంగులేటి వెల్లడి. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఈ తెల్ల కార్డు ఎవరైతే ఉన్నదో వాళ్ళకు ఆరు గ్యారెంటీల కింద లబ్ధిదారులు ఎంపిక అర్హతగా తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా అంటే తంబ్ రూల్గా పెట్టుకుంది. అయితే ఈ దరఖాస్తులు చూసుకోవచ్చు మనం, ఒకసారి డేట్ చూపిస్తాం మీకు. డిసెంబరు అంటే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి దరఖాస్తు ఫారాలను ఇక్కడ చూసుకోవచ్చు. దరఖాస్తు ఫారాలను ఇరవై ఎనిమిదవ తేదీకి మనకి ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో అండ్ ప్రజల ముందుకే స్థానిక అధికారుల అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేస్తారని మంత్రి పొంగులేటి తెలిపారు. తక్కువ సమయం ఉందని, రద్దీ ఎక్కువగా ఉందని, దరఖాస్తు ఇవ్వలేదని ఆందోళన అక్కర్లేదన్నారు. అందరి దరఖాస్తులను ప్రభుత్వం చిత్తశుద్ధితో తీసుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారన్నారు. అయితే మొత్తానికి ఈ దరఖాస్తులు ఇవ్వాలి అంటే మీ దగ్గర తెల్ల రేషన్ కార్డు ఉండాల్సిందే. అండ్ ఇక్కడ గత ప్రభుత్వము కబ్జా చేసిన భూములను కూడా ప్రజలకు పంచిపెడతామన్నట్టు ధరణి ధరణి పోర్టల్ని అడ్డు పెట్టుకొని గత ప్రభుత్వంలో పెద్దలు తొత్తులు వేలాది ఎకరాలు ప్రభుత్వ భూములను కబ్జా చేశారని, ఇంకా కొన్ని భూములు సంబంధించిన ఫైల్స్ సర్క్యులేషన్లో ఉన్నాయని మంత్రి పొంగులేటి చెప్పారనమాట. అయితే మొత్తానికి ఈ పాత ప్రభుత్వం ఏదైతే పాత గవర్నమెంట్ చేసిన, పాత పార్టీ చేసిన సంబంధించి అన్ని ప్రక్షాళన అయితే వీళ్ళు చేస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా ఈ దరఖాస్తులు కావచ్చు, ఈ అప్లికేషన్స్కి అండ్ స్కీమ్ల పైన ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. డిసెంబర్ ఇరవై ఎనిమిదికి ఇంకా మూడు రోజులే ఉంది. అండ్ అప్పటిలోపు ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. And stay tuned to our channel. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో, ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.